tenali నందు పేటలో గల ప్రసిద్ధ దేవస్థానమైన శ్రీ వరసిద్ధి వినాయకుని దేవస్థానంలో గల రామ శ్రీరామ మందిరంలో జరిగిన శ్రీరామ నవమి మహోత్సవాల ముగింపు సందర్భంగా పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక నాయకులు, దాతలు, బసవ మందిరం ట్రస్ట్ నిర్వహించింది.
స్థానిక నందులపేటలోని శ్రీ వరసిద్ధి వినాయకుని దేవస్థానంలోని రామ మందిర్లో గత యాభై ఒక్క సంవత్సరాలుగా శ్రీరామ నవమి మహోత్సవాలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ఈ ఏడాది జరిగిన శ్రీరామ నవమి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ఉత్సవాల ముగింపును పురస్కరించుకుని పెద్ద ఎత్తున అన్నప్రసాద కార్యక్రమాన్ని దేవస్థానం నిర్వహించింది. ఈ అన్నప్రసాద కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మాదర కోటేశ్వరరావు, కన్నెగంటి గోపీచంద్, కన్నెగంటి మణి, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, నారాయణ శివప్రసాద్, తోట భానుమూర్తి, కన్నెగంటి వెంకటేశ్వర్లు, రాధా దాతలు పాల్గొన్నారు.
tenali నందులపేటలో ఉన్నటువంటి వినాయకుడి గుడిలో ఉన్న రామ మందిరంలో గత యాభై ఒక్క సంవత్సరాల నుంచి కూడా శ్రీరామనవమి పండుగని ఎంతో దిగ్విజయంగా జరుపుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సరం మరి కళ్యాణం, అలాగే పట్టాభిషేకం, నిన్న సత్యనారాయణ వ్రతం, ఈ రోజున అన్నప్రసాద వితరణ. మరి ఎంతోమంది దాతలు వారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా చేయడం జరిగింది.
వినాయకుడు అంటే ప్రసిద్ధి చెందిన వినాయకుడి దేవస్థానం. దాంట్లోనే రామ మందిరం కూడా కన్నికంటి గోపీచంద్ గారు, కన్నికంటి మణి గారు వీళ్ళ ఆధ్వర్యంలో రామ మందిరం బాగా జరుగుతుంది.
గత యాభై ఒక్క సంవత్సరం.
అలాగే యాభై ఒక్క సంవత్సరం సందర్భంగా ఈ రామ మందిరంలో భోజనాల కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అందరూ భోజనాలు చేసి మరి భగవంతుడి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. అలాగే వినాయకుడి గుడిలో ప్రతి సంవత్సరము యాభై ఒక్క సంవత్సరాల నుంచి శ్రీరామనవమి జరుగుతుంది.